Hi viewers, welcome to Filmibeat. Superstar Rajinikanth నటించిన Jailer Movie రెండు వేల ఇరవై మూడులో విడుదలై బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపిన విషయం మనకు తెలిసిందే. Nelson Dilipkumar దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ రజనీ కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ వంటి స్టార్ల గెస్ట్ అపీరియన్స్లు ఈ సినిమాకి మేజర్ హైలైట్ గా మారాయి. వసూళ్ల పరంగా కూడా జైలర్ అద్భుతమైన రికార్డులు సృష్టించింది. వరల్డ్ వైడ్ గా ఆరు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లు రాబట్టి రజనీ క్రేజ్ ఏంటో మరోసారి నిరూపించింది. ఇలాంటి భారీ విజయానంతరం దర్శకుడు నెల్సన్ ఇప్పుడు సీక్వెల్ పై దృష్టి సారించారు. Jailer two పేరుతో ఈ ప్రాజెక్టును మరింత గ్రాండ్ గా రూపొందించే పనిలో పడ్డారు. ఇప్పటికే చాలా షూటింగ్ జరిగింది. ఈ సినిమాకి సంబంధించి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. ఈ మూవీలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ క్యారెక్టర్లు కొనసాగుతూనే మరో స్టార్ హీరో క్యామియో రోల్ చేస్తున్నారని వార్తలొచ్చాయి. ఈ క్యారెక్టర్లో టాలీవుడ్ స్టార్ nandamuri balakrishna నటించబోతున్నారన్న ప్రచారం సినీ వర్గాల్లో హల్చల్ చేసింది. కోలీవుడ్ మీడియా కథనాల ప్రకారం బాలయ్య ఈ సినిమాలో ఏపీకి చెందిన పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఓ స్పెషల్ రోల్ చేయబోతున్నారని, ఇరవై నిమిషాల పాత్ర కోసం ఆయన ఏకంగా యాభై కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారని వార్తలొచ్చాయి. అయితే తాజా సమాచారం ప్రకారం Balakrishna ఈ సినిమా నుండి తప్పుకున్నట్లు తెలుస్తోంది. కారణం మాత్రం స్పష్టంగా తెలియకపోయినా ఆయన డేట్స్ అడ్జస్ట్ కాకపోవడమే కారణమని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ షూటింగ్ తో బిజీగా ఉండటంతో పాటు దర్శకుడు గోపీచంద్ మలినేనితో మరో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారు. ఆ ప్రాజెక్ట్ మరో వారం రోజుల్లో మొదలు కానుంది. ఇక దాని తర్వాత ఆయన క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో మరో సినిమా కూడా చేయనున్నారు. ఇంత బిజీ షెడ్యూల్ కారణంగా డేట్స్ అడ్జస్ట్ చేయకపోవడం వల్లే ఆయన జైలర్ టూకి డేట్స్ ఇవ్వలేకపోయారన్నది పరిశ్రమలో టాక్ వినిపిస్తోంది. దీంతో బాలయ్య ప్లేస్ లో ఆ రోల్ కోసం మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫాజిల్ ని ఎంపిక చేసినట్టు సమాచారం. ఫహద్ ప్రస్తుతం దక్షిణాది ఇండస్ట్రీలో అత్యంత డిమాండ్ ఉన్న నటుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు. గతంలో Rajinikanth తో ఆయన వెట్టయాన్ అనే మూవీలో నటించిన సంగతి తెలిసిందే. Jailer two movie out and out action entertainer గా తెరకెక్కనుంది. Rajinikanth పాత్రను మరింత ఎలివేట్ చేసే కథతో నెల్సన్ వస్తున్నారని, ఈ సీక్వెల్లో Fahadh Faasil రోల్ సినిమాకి మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. Sun Pictures బ్యానర్ పై Kalanithi Maran నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోంది.